ఆ వీడియోలు చేస్తేనే మనకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి. Hello two people.
కొన్ని ప్రదేశాలు మనకి చిరునవ్వునిస్తాయి, కానీ ఈ స్థలం మన జీవితంలో స్వేచ్ఛత ఎంత ముఖ్యమో అనేది గుర్తు చేస్తుంది. మన తీసుకునే ఊపిరి ఎంత విలువైనది గుర్తు చేస్తుంది.
ఫైనల్గా చేరుకున్నాం అండి. క్యూ మాత్రం చాలా పెద్దదే ఉంది. ఇక్కడ ఇక్కడ స్ట్రీట్ ఉంది, ఇక్కడ స్ట్రీట్ ఉంది, వీధి మధ్యలో.
కుకింగ్ కుకింగ్ టైం అండి. ఎందుకంటే ఇందాక ఏం జరిగిందంటే మేము శాండ్విచ్లు కొనుక్కున్నాం కదా, అందులో బొద్దింక ఉంది. So morning morning good morning అండి. We turn left, turn right, straight.
So మీరు అనుకోవచ్చు ఏంటి మావాడ ఎన్ని బ్యాగులు మోస్తుందని. యాక్చువల్గా మనకి ఈరోజు జ్వరం, సో ఒళ్ళు నొప్పులు అనమాట. ఈ జ్వరం ఉన్నా కూడా వీడియో ఎందుకు చేస్తున్నాను అనుకున్నారా? పనండి మరి, మరి ఏం చేస్తాం, జ్వరం వచ్చినా రొంప వచ్చినా ఏం వచ్చినా వీడియోలు చేస్తూ ఉండాలి. ఆ వీడియోలు చేస్తేనే మనకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి, లేదంటే అంతే ఇంకా మన సంగతి. సో ఈరోజు మా జర్నీ ఎక్కడికంటే ఆఫ్ కోర్స్ చూసారు కదా, హోటల్ మారుతున్నాం మేము. సో ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు మేము లేదా ప్రతి రెండు రోజులకి ఒకసారి మేము హోటల్ మారుతూ ఉంటాం. ఎందుకంటే ఆదివారం, శనివారం, శుక్రవారం ఇక్కడ హోటల్ ప్రైసులు పెంచేస్తూ ఉంటారు. సో పెంచడం వల్ల మేము ఎక్కడ చవకగా ఉందో అక్కడ చెక్ ఇన్ చేసుకుంటాం. సో ఇక్కడ హోటల్స్ అయినా హాస్టల్స్ అయినా హాస్టల్స్ అయినా ఆల్మోస్ట్ సిమిలర్ ప్రైస్లోనే ఉన్నాయి, పెద్ద తేడా లేదు. ఎందుకంటే మేము ఇద్దరు, ఒకవేళ మైక్ తీసుకో, ఒకవేళ ఒక పర్సన్ అయితే హాస్టల్ చవకగా వస్తుంది, కానీ ఇద్దరు కాబట్టి మనకి అంత చవకగా రావట్లేదు. అయినా కూడా కంపేర్ చేసుకుంటే బయట కంట్రీస్తో ఇక్కడ చాలా చవక. సో ఇప్పుడు మేము వాళ్ళ లోకల్ ఏరియాలో ఉన్నాము. రైట్. సో ఇక్కడ క్రౌడెడ్ క్రౌడెడ్గా ఉంది. ఆ హోటల్కి ఈ హోటల్కి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, సెవెన్ మినిట్స్ వాకింగ్ అంట. ఇందాక ట్రై చేశాను బ్యాగ్ మోద్దాం అనేసి, కానీ మొయ్యలేకపోయాను. బ్యాక్ పెయిన్ అనమాట నాకు. Four minutes walk. So Vietnam series పరంగా చూసుకున్నట్లయితే వియత్నాం వీడియోస్ మనకి పెద్ద వెళ్ళట్లేదు. దానికి కారణం ఏంటంటే కంట్రీ బై కంట్రీ అండి. యూట్యూబ్లో ఎలాగంటే couple of countries videos push అవుతాయి అనమాట. అయ్యే చూపించిన కంట్రీలు అనమాట. ఎలాగా ఆఫ్రికా అయిపోయింది, బంగ్లాదేశ్ అయిపోయింది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది. బాబాయ్ ఈ కంట్రీలు గట్టిగా అనకూడదు ఇక్కడ, గట్టిగా అంటే ఏంట్రా ఈ కంట్రీల గురించి చెప్తున్నారు అనుకుంటారు. సో ఈ కంట్రీస్ అందుకే మన యూట్యూబర్స్ అందరూ అక్కడికే వెళ్తూ ఉంటారు, అవే చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వీడియోస్, ఆ కంట్రీ వీడియోస్ పుష్ అవుతూ ఉంటాయి.
అదే ఒకవేళ వేరే కంట్రీస్ అనుకో, అవి పుష్ అవ్వు అనమాట. అంటే వాటిలో ఇదిగో ఈ వియత్నాం అయిపోయింది, తైవాన్ అయిపోయింది, హాంకాంగ్ పర్లేదు ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. సో అందుకే ఎవరు డేర్ చేయరు అనమాట, ఎందుకు ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రావడం. కానీ ఇక్కడికి రాలేదనుకో మరి మన కంటెంట్ సేమ్ అయిపోతుంది కదా, వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? వేరే వాళ్ళందరూ చూపించిందే నేను చూపించాల్సి వస్తుంది. అందుకే ఆ మార్గంలో కాకుండా నేను కాస్త డిఫరెంట్గా చూపిద్దాం అని అనుకుంటున్నాను. సో అందుకే నేను వచ్చాను. సో మీరు ఏం చేస్తారంటే మీరు లైకులు కొడుతూ ఉండండి, మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్తోని షేర్ చేయండి ఈ videos. Still straight three minutes. Next ఏంటంటే చాలామంది నన్ను అంటున్నారు, అలా షార్ట్లు పెట్టన్నా. షార్ట్లు ఓకే, యూట్యూబ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను యూట్యూబ్ ఎలా పనిచేస్తుంది. చాలామందికి తెలియదు, చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఈ మిస్టేక్ చేయరు. వాళ్ళను నేను అన్వేషణ కూడా ఉన్నాను. సో మీరు చూసినట్లయితే పెద్ద పెద్ద క్రియేటర్స్ వాళ్ళు ఎక్కువగా షార్ట్స్ పెట్టరు. ఎందుకంటే షార్ట్లు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసే ఆడియన్స్ వేరు, వాళ్ళకి షార్ట్ ఫార్మాట్ కావాలన్నమాట. ఆయాసం వచ్చేస్తుంది నాకు. షార్ట్ ఫార్మాట్ చూడడానికి ఇష్టపడతారు. సో లాంగ్ ఫార్మాట్ వాళ్ళు చూడరు. సో ఏంటంటే మనకి అఫ్కోర్స్ రీచ్ వచ్చేస్తుంది, సబ్స్క్రైబర్లు లక్ష దెబ్బకి పెట్టేస్తుంది. కానీ ఆ లక్ష మందిలో మనం యాక్చువల్గా మంచి లాంగ్ వీడియో పెట్టినప్పుడు వాళ్ళు చూడరు. లాంగ్ వీడియో చూసేవాళ్ళు మనకి పదివేలు ఉన్నారనుకో, ఈ లక్ష మందిలో తొంభై వేల మంది షార్ట్లు చూసేవాళ్ళు. సో వీళ్ళు ఆ వీడియోలను చూడరు. మన ఫోకస్ ఏంటంటే లాంగ్ వీడియోస్ మీద. సో మనకి కావాల్సిన audience long audience. Still two minutes straight. So ఇక్కడ కొన్ని హోటల్స్ ఎలాగంటే హోటల్స్ హోటల్స్లా ఉండవు, ఎక్కడో గల్లీ గల్లీ లోపల ఉంటాయన్నమాట. అవి చూడడానికి ఎయిర్బిఎన్బిలా ఉంటాయి ఇలాగా, కానీ కాదండి. ఇప్పుడు అక్కడ సందు ఉంది, ఈ సందులో ఉంటుంది మన హోటల్. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ వాళ్ళు పంపించారు, అంటే హోటల్ వాళ్ళు, కానీ కరెక్ట్గా పంపలేనట్టున్నారు. ఆవిడకి ఫోన్ చేస్తుండేమో ఫోన్ ఎత్తట్లేదు, ఒక్కొక్కసారి స్కామ్లు కూడా అవుతాయి, కానీ ఇక్కడ కాదులే హోప్ఫుల్లీ. ఓకే అండి, ఎదరికి వచ్చేసామంట. యాక్చువల్గా గూగుల్ మ్యాప్స్ అయితే ఇక్కడ అని చూపిస్తుంది, మేము ఎదరికి ఏం రాలేదు. ముందే జ్వరం, ఈ జ్వరంలో అటు ఇటు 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 దొరికిందండి ఫైనల్గా. హలో చించింగ్ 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 here somewhere. బ్యాగుల పరంగా చూసుకున్నట్లయితే నా బ్యాగ్ ట్వెల్వ్ కేజీస్, మా ఆవిడది లెవెన్ కేజీస్, ఆ తర్వాత చిన్న బ్యాగ్ అదో సెవెన్ ఎయిట్ కేజీస్ ఉంటుంది. సో ఇది ఇక్కడ సిస్టమ్ ఏంటంటే వాళ్ళు పాస్వర్డ్లు ఇస్తారనమాట. ఓకే, సో ఇక్కడ సిస్టమ్ ఎలాగంటే
ఇక్కడ రిసెప్షన్లు అటువంటివి ఉండవు. వీళ్ళు ఏంటంటే వాట్సాప్లోనే మీరు రూమ్ బుక్ చేసినట్టునే వాట్సాప్లోనే మీకు పాస్వర్డ్, యూజర్ ఐడి, లొకేషన్, ఆ తర్వాత పాస్ కోడ్ అంటున్నారు దీన్ని, ఆ పాస్ కోడ్ పంపిస్తారు. So let's go. No elevator. The floor, room number two zero one, code is two two zero two two zero one. Go. So ఇదండి మా రూమ్. రూమ్లో మీకు చూసినట్లయితే ఇదిగో మన కెటిల్ ఇచ్చారు, ఇక్కడ పొయ్యి కూడా ఇచ్చారు. సో మేము వంట చేసుకోవచ్చు కావాలనుకుంటే. గిన్నెలు అవన్నీ కింద ఉంటాయి సాధారణంగా. ఉప్ ఏమి ఇవ్వలేదు, ఏం లేవు ఉన్నాయండి. సో ఇక్కడ గిన్నెలు, కప్పులు, మగ్గులు అన్నీ ఇస్తారు. మైక్రో ఓవెన్ ప్రతి హోటల్లో నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మైక్రో ఓవెన్, ఇలాగ ఫ్రిడ్జ్, స్టవ్ వేస్తున్నారు. సో ఇదండి, ఇది మన మంచం, విండో కూడా ఉంది. సో ఈ రూమ్ మాకు ఎంత పడిందంటే అరౌండ్ ఏడు వందల యాభై రూపాయలు పడింది. చౌకగా దొరికింది కాబట్టి టక్మని తీస్తాను. సో ఇప్పుడు రూమ్ చూసాం కదా, బాగుంది కాబట్టి రేపటి కూడా ఎక్స్టెండ్ చేసేస్తాం.
ఓకే అండి, ఇప్పుడు మన జర్నీ జర్నీ కదా సార్, మన వీడియోని కంటిన్యూ చేద్దాము. బట్టలు మార్చేస్తాను ఎందుకంటే చలి పెడుతుంది కాబట్టి. బయట ఏం చల్లలేదు, మనకే జ్వరం వల్ల. సో ఫార్మసీ, ఓకే ఫార్మసీ కూడా ఉందండి. Hello, two people,
Hello.
thank you.
Thank you so much.
కొన్ని ప్రదేశాలు మనకి చిరునవ్వునిస్తాయి, కానీ ఈ స్థలం మన జీవితంలో స్వేచ్ఛత ఎంత ముఖ్యమో అనేది గుర్తు చేస్తుంది. మన తీసుకునే ఊపిరి ఎంత విలువైనది గుర్తు చేస్తుంది.
సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం అంటే హనోయిలోనే ఒక ఫేమస్ ఫేమస్ టూరిస్టిక్ స్పాట్లో ఉన్నాం. కానీ యాక్చువల్గా ఇది టూరిస్టిక్ స్పాట్ కాదు, ఒక హిస్టారికల్ ప్లేస్ అనమాట. సో ఇది ఏంటంటే ఇది వియత్నామీస్ సెంట్రల్ జైలు. ఈ జైల్ని ఫ్రెంచ్ వాళ్ళు వియత్నామీస్ని టార్చర్ చేయడానికి కట్టారు. సో నైన్టీన్ నైంటీస్లో వియత్నామీస్ ఈ జైల్ని కూలగొట్టేశారు. కూలగొట్టేసి జస్ట్ ఆ గేట్ మాత్రమే ఉంచారు. ఈ జైల్లో వియత్నామీస్ పొలిటీషియన్స్ మరియు ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ ని పెట్టేవారు. కానీ వియత్నామీస్ కి ఈ జైలు ఒక కీ పాయింట్ గా మారింది. దానికి కారణం అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ ఒక ప్లేస్ లో ఉండి వాళ్ళు ఆ కంట్రీకి, అంటే ఈ కంట్రీకి ఫ్రీడమ్ ఎలా రావాలో అనేది ప్లాన్ చేసుకునేవారు, డిస్కస్ చేసుకునేవారు.
సో ఇప్పుడు మనం ఆ ప్రెజెంట్ లోపలికి వెళ్దాము, అంటే జైలు.
చూస్తుంటే ఈ గది చాలా పెద్దగా కనిపిస్తుంది, కానీ కాదండి. ఈ గదిలో వేలాది మందిని పెట్టేవారు.
సో ఇక్కడ మీకు ఈ కన్నం కనిపిస్తుంది కదండి, మహా చూసుకున్నట్లయితే ఇది ఫోర్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. సో ఇందులో నుంచి మనుషులు ఎస్కేప్ అవ్వాలంట.
ఇక్కడ ఏదో ఎండ పెట్టారు, మరి ఏమి ఎండబెట్టారు? కొబ్బరికాయలు అండి, కొబ్బరికాయలు క్యారెట్లని అలా ఎండబెట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కాఫీలో షుగర్లో ముంచి మళ్ళీ డ్రై చేస్తారు. డ్రై చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు స్నాక్ లాగా అలా తింటారు కాఫీతో పాటు. సో హనోయ్ పరంగా చూసినట్లయితే హనోయ్ వాళ్ళు క్యాపిటల్ సిటీ అండి. ఇక్కడ ఎయిట్ పాయింట్ ఎయిట్ మిలియన్ మంది ఉంటున్నారు ఈ కంట్రీలో. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే వీళ్ళ ఫేమస్ ఫేమస్ అంతేకాకుండా వరల్డ్స్లోనే డేంజరస్ రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చాము. అవునండి, ఇది డేంజరస్ ఎందుకంటే అఫ్ కోర్స్ థాయిలాండ్లో కూడా ఉంది, చాలా ప్లేసెస్లో ఉంది. కానీ దీనికి దానికి తేడా ఏంటంటే అక్కడైతే వాళ్ళు కాఫీ షాప్ పక్కన వాళ్ళు ట్రైన్ ట్రాక్ ఉంది, కానీ ఇక్కడ అలా కాదు, వాళ్ళ లోకల్ ఇల్లుల పక్కన ట్రైన్ ట్రాక్ ఉంది. సో ఇలాగా మీకు ఇక్కడ బోల్డ్ అనే క్యాఫేస్ ఉంటాయి. వాళ్ళకి ఇక్కడ లైన్ ఉంటుంది అనమాట. ఈ లైన్ దాటకూడదు ట్రైన్ వచ్చేటప్పుడు, లేదంటే ట్రైన్ గుద్దేస్తుందని. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ వాళ్ళ లోకల్ లోకల్ ఫేమస్ ఒక బన్ ఉంటుందంట. ఆ బన్ ట్రై చేయడానికి వెళ్తున్నాము. ఆ బన్ గురించి చాలా విన్నాము. సో వెళ్ళి అక్కడ చూద్దాం, ట్రై చేద్దాం. ఒకవేళ బాగుంటే మీకు చెప్తాను, మీరు కూడా వచ్చి ట్రై చేద్దరు హనోయిలో. యాజ్ ఎ ట్రావెలర్ మీకు నేను రికమెండ్ చేస్తాను కొన్ని కంట్రీస్. ఆ కంట్రీస్ ఏంటంటే హైలీ రికమెండెడ్ జపాన్ అండి. కల్చర్ కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, డిసిప్లిన్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎక్స్ట్రీమ్లీ హైలీ రికమెండ్ చేస్తాను నేను. నెక్స్ట్ ఏంటంటే అఫ్ కోర్స్ వియత్నాంకి రండి, చాలా చవకగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. సిటీని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, నేచర్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, అంటే ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే కిర్గిస్తాన్. ఈ కిర్గిస్తాన్ చాలామంది వెళ్ళరు, మనకి ఇండియన్స్కి ఈ వీసా దొరుకుతుంది. సో మీరు కిర్గిస్తాన్ వెళ్ళొచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఏషియాలో స్విట్జర్లాండ్ అంట.
సో ఫైనల్గా చేరుకున్నాం అండి. క్యూ మాత్రం చాలా పెద్దదే ఉంది ఇక్కడ. సో ఇక్కడికి రావడానికి మాకు ఆల్మోస్ట్ ఇరవై నిమిషాలు పట్టింది, నడుచుకుంటూ వచ్చాం కాబట్టి. సో ఇక్కడ రోటీ చాలా ఫేమస్ అంట. ఆ రోటీ ఏంటంటే ఒక బన్ అండి, దీన్ని కింగ్స్ రోటీ అంటారు, అంటే రాజులు తినే రొట్టె అనమాట. సో ఇది ఒక బన్ అండి. ఆ బన్ లోపల ఫిల్లింగ్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్లింగ్ చాక్లెట్ ఉంటుంది, బటర్ ఉంటుంది, వెనిలా ఉంటుంది, మచ్చ ఉంటుంది అంట.
సో ఓకే అండి, మా లొకేషన్ చూడండి ఎక్కడికి వచ్చి కూర్చున్నాం మేము. సో ఇక్కడ చాలామంది టూరిస్టులు అలాగే కూర్చొని తింటున్నారు. సో మేము కూడా ఇక్కడికి వచ్చాము. సో ఈ అందమైన వ్యూలో ఈ అందమైన బన్తో చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. సో బేసిక్గా మాకు కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే ఎంత పడిందంటే ఇండియన్ కరెన్సీలో మాకు యాభై రూపాయలు పడింది. స్మెల్ అయితే గుమగుమలు వచ్చేస్తుంది రొట్టి. సో ట్రై చేద్దాం. సో దీని లోపల చాక్లెట్ ఉంది, నాకు వచ్చింది చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. భలే ఉంది, వేడి వేడిగా చాక్లెట్ ఇంకా నోట్లో అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో నైస్, మీరు కానీ వచ్చినట్లయితే రికమెండ్ చేస్తున్నాను నేను. హైలీ రికమెండ్ చేయను నేను, కానీ రికమెండ్ చేస్తాను, ట్రై చేయొచ్చు. సో ఇక్కడ లోకల్గా స్ట్రీట్స్లోని తక్కువ డబ్బులకి మీకు ఆమ్లెట్లు దొరుకుతాయి, హాఫ్ ఫ్రైలు అనమాట. సో నేను ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ మనకి ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి రొట్టెలు తీసుకుంటాయి. బడ్జెట్లో ఉన్నట్లయితే మీకు పర్ఫెక్ట్ అనమాట. ఇండియన్ కరెన్సీలో మనకి ఐదు నుంచి పది రూపాయలు లేదా ప పదిహేను రూపాయలు కూడా ఉంటాయి. సో ఇక్కడ మన గుడ్డు అట్టేస్తారు తాతగారు. సో చూడండి, వీధి మధ్యలో ఇక్కడ స్ట్రీట్ ఉంది, ఇక్కడ స్ట్రీట్ ఉంది, వీధి మధ్యలో ఇలాగా ఆయన ఇల్లు అక్కడ ఉన్నట్టు ఉంది.
Tomato, spicy,
No need, no need, no need. మన హోటల్లో మన దగ్గర పొయ్యి ఉంది. సో నా ప్లాన్ యాక్చువల్గా ఏంటంటే ఇలాగ రెండు రొట్టెలు పట్టుకుని వెళ్ళిపోయి, రెండు గుడ్లు పట్టుకెళ్ళిపోయి, ఎక్కడి నుంచి అన్నా ఒక ఉల్లిపాయ ఒక టమాటా కొనుక్కొని అక్కడే అట్టేసేసుకుని తిందామని. సో ఇక్కడ ఎక్కడ ఉల్లిపాయలు దొరకట్లేదు. అందుకే మేము ఇందాక సూపర్ మార్కెట్లో కూడా వెళ్ళాము. సూపర్ మార్కెట్లో కూడా మీకు ఫుడ్ ఇన్స్టెంట్ ఫుడ్లు దొరుకుతున్నాయి తప్పించి ఇలాగా చేసుకునే ఫుడ్ దొరకట్లేదు. అట్టు రెడీ అవుతుంది. సో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దాంట్లోని టమాటా ఎక్కడన్నా దొరికితే పర్లేదు. సో అందులో టమాటా వేసుకుని మళ్ళీ దాన్ని ఒక్కరిలా చేసేసుకుంటాను. ఎలక్ట్రిక్ పొయ్యి అండి, ఇక్కడ ఎక్కడ గ్యాస్ ఏం వాడరు, ఇక్కడ ఎలక్ట్రానిక్ అనమాట. కరెంట్ బిల్ అయితే పేలిపోతుంది తాతగారు. No need. Yeah, మనకి స్పైసీ లేనిది మొదటే కదా కదా.
What are you doing?
Cooking cooking time అండి. ఎందుకంటే ఇందాక ఏం జరిగిందంటే మేము శాండ్విచ్లు కొనుక్కున్నాం కదా, ఆ శాండ్విచ్ చాలా చాలా ఆక- ఆకలిగా ఉన్నాము. సో బడ్జెట్లో ఉన్నాం కాబట్టి మేము అలాంటి ఫుడ్ కొనుక్కున్నాం. సో అక్కడ కొనుక్కున్న తర్వాత ఇంటికి వచ్చాం, తిందామని కూర్చున్నప్పటికీ అందులో బొద్దింక ఉంది. అది ఎక్కడి నుంచి పడిందో తెలియదు. అంతసేపు నేను వీడియో వ్లాగింగ్ చేశాను, షూటింగ్ చేశాను, అంతా బాగానే ఉంది. మరి అతను ఆ కవర్లోకి వెళ్ళిపోయి ఉంటుంది, అతను పెట్టేటప్పుడు అందులో ఇరుక్కుపోయిందో ఏంటో తెలియదు. సో ఆ దెబ్బకి ఇంకా ఇద్దరు శాండ్విచ్లు తినలేదు. కిందకి వెళ్ళి నేను నూడిల్స్ తీసుకొచ్చాను. మీరు కానీ బడ్జెట్లో ఉన్నట్లయితే ఇదిగో ఇలాగా ఇండోమీ నూడిల్స్ ప్యాకెట్లు దొరుకుతాయి. సో రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఆకలి ఆకలిగా ఉన్నాం ఇప్పుడు మేము. అంటే ఇదే మా భోజనం. ఇంకా ఈ మధ్య మేము ఒక పూటే తింటున్నాము, డైరెక్ట్గా డిన్నరే తినేస్తున్నాము. సో అది తినేసి మేము గడిపేస్తాం, ఎందుకంటే ముందే మనకి వీడియోలు వెళ్ళట్లేదు, బడ్జెట్లో ఉన్నాము. సో అలాంటప్పుడు మనం ఇలాంటి రిస్క్లు చేయడం చాలా తప్పు కాబట్టి let's eat.
ఓకే అండి, welcome. Video కన్నా నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నూడిల్స్ తిని ఎంజాయ్ చేద్దాం. బాయ్.
బాయ్.